శ్రీరామ్. రేపు జరగబోయే కార్తీక మాస వన భోజనాలండి. పనులు జరుగుతున్నాయి. జై శ్రీరామ్. అదే శ్రీధర్, రాత్రి తెల్లవాళ్ళు మాత్రం కష్టపడతా కానీ ఇప్పుడు పడుకుంటున్నావా, రెస్ట్ తీసుకున్నావా? ఇప్పుడు దాకా పనిచేసి వీళ్ళందరూ ఖాళీ కూర్చున్నారండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా ఎర్రబాబు ఈ సేవా కార్యక్రమంలో ఉన్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్. మా కాబోయే ప్రెసిడెంట్ గారండి. ప్రెసిడెంట్ గారు జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్ చెప్పమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిజమైన సేవకులు. మా మనవడు గట్రా చాలా కష్టపడుతున్నారు. ఉండండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రేపు జరగబోయే కార్యక్రమానికి అన్ని తయారు చేస్తున్నారండి. కార్తీక మాస వన భోజనాలు జరుగుతాయి కాబట్టి జై శ్రీరామ్. ఈ యొక్క చెట్లు రేపు జనాలతో కలకలాడుతుంది. సామానం ఒకటి ఒకటి వస్తున్నాయండి. కాయగూరలు కొద్దిగా వచ్చాయి, కాయగూరలు కూడా ఎక్కువ వస్తాయి. ఈ యొక్క ప్రదేశం అయితే చాలా చక్కగా చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ చెట్లు చామలు చాలా చూస్తుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇది కొత్త ఏరియా లాగా ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. ఈ చెట్లు చూస్తుంటే చాలా అందంగా పల్లెటూరు వాతావరణం పూర్తిగా కనిపిస్తుంది. మా విలేజ్లో సంతర్పణ జరిగితే అది ప్రతి ఒక్కరు ఈ యొక్క సంతర్పణకి ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారండి. ఇక్కడ కార్తీక మాసం వనభోజనాలకి వారసత్వంగా జరుగుతుందండి. ముందు కార్తీక మాసం వనభోజనాలకి ఇక్కడ చెట్టు ఉండేదండి. అది నిద్రచోటుతో కొత్తగా మళ్ళీ వేశారు 2 సంవత్సరాలు బట్టి. ఇక్కడే ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి.
ఇక్కడ సత్తమ్మ తల్లి అమ్మవారు ఉన్నారని, ఇక్కడ చాలా చక్కమైన అమ్మవారు, అందరినీ కాపాడే శక్తివంతమైన సత్తమ్మ తల్లి ఉందండి. ఈ సత్తమ్మ తల్లి అమ్మవారిని ప్రతి ఒక్క భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు, నమ్మకమైంది. ఈ పక్కన యాప చెట్టు కూడా ఉంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ్. కార్తీక మాసం వనభోజనాలు అంటే మన హిందువులకి చాలా పవిత్రమైనదండి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కాడ కార్తీక మాసంలో ఒక్కసారైనా భోజనం చేయాలని ఈ అన్న సంతర్పణకి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరిని జయప్రదం చేస్తారండి. పొలంలో తెచ్చారండి, పొలంలో. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పటి నుంచి అన్నీ వస్తాయండి, పుల్లలు అన్నీ వచ్చాయి. కానీ గ్యాస్ మీద ఎక్కువ వంట వండుతారు. స్వయంగా మా కార్తీక మాసం, ఈ కార్తీక మాసం వనభోజనాలకి ప్రతి ఒక్కసారి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక వంట మేస్త్రి ఉండేవాడండి. వంట చేసిల్లోని మగాడే, పెంట తుడిచిల్లో కూడా మగాడే, కానీ చాలా కష్టపడతాడు. జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా భక్తి గలవాడండి. ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఈ కార్తీక మాసం వనభోజనం చేసే చోట అన్ని చెట్లు చేమలు ఉంటాయి. జై శ్రీరామ్ చెప్పు. చాలు. కార్తీక వనభోజనాలకి ఇక్కడ చెట్లు చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ చూస్తుంటే ప్లేస్ చాలా అందమైన, చుట్టూ పొలాలు, మధ్యన సావన వారి కొబ్బరి తోట, చాలా అందంగా ఉండే చెట్లు చూస్తుంటేనే చాలా అందంగా ఉంటుందండి. ఉదయం 7 అవుతుంది టైం. 7 గంటలకు ఒకటి ఒకటి వస్తున్నాయి. సాయంత్రం జనం అందరూ ఎక్కువ వస్తారు. వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జయప్రదం చేస్తారు. ప్రతి ఒక్కరూ సైనికులుగా ఉండి ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేస్తారండి. చుట్టుపక్కల అందమైన చెట్లు, అలాగే వ్యవసాయం కూడా ఎక్కువగా ఉంటుందండి ఇక్కడ.
ఊరు దగ్గరలోనే ఉంది. ప్రత్యేకంగా కార్తీక మాసం వనభోజనాలు అంటే ఒక ఫేమస్ అండి. చక్కగా అందరూ స్నానాలు చేసి ప్రతి ఒక్కరు నిష్ట నియమకాలతో ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తారండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర. పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే. శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీడియో కొద్ది రోజులు వీడియో తీయడం ఆపానండి, మరి స్టార్ట్ చేశాను. మాది పిఠాపురం మండలం విరవ గ్రామం అండి. ఇక్కడ కార్తీక మాసం వనభోజనాలు ప్రతి ఒక్కరు భజన సమాజాలు అందరూ ఉన్నారండి. లేడీస్ భజన సమాజాలు అందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క కార్తీక మాసం వనభోజనాలకి ప్రతి ఒక్కరు ఒక సైనికుడు ఎలా పోరాడతారో అలా పోరాడి, మొత్తం పోరాడి కష్టపడతారండి. కష్టపడి ప్రతి విజయవంతం చేస్తారు. ఆ హరహర మహాదేవుడు మాకు అండగా ఉంటాడు కాబట్టి, జై శ్రీరామ్, శ్రీరామచంద్రమూర్తి కూడా అండగా ఉంటారు కాబట్టి మేము దైవ కార్యాలు కూడా ఏదైనా చేయగలుగుతున్నాం. అలాగే మా భజన సమాజంలో ఎక్కడున్నా 24 గంటలు అరగంట టైం ఇస్తే భగవంతుడు అరగంట నుంచి దైవ కార్యాలకు ఉపయోగిస్తారు. ఈ వయసులో కూడా ఇలాంటి వాళ్ళు పిల్లలు తిరుగుతున్నారంటే మేము అలా చేయగలుగుతున్నాం. ఇలాంటి పిల్లలు ఉండటం వల్ల మేము చేయగలుగుతున్నాం. మాకు భజన సమాజం కుర్రోళ్ళు అందరూ లేరు కాబట్టి ఇక్కడ కొద్దిగా మా శిష్యుడు ఉన్నారు కాబట్టి శిష్యుడితో వీడియో చేస్తాను. మా ఛానల్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని మరి మరి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ.
జై జై శ్రీరామ్. శంభో శంకర. శంభో శంకర. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.